మొదటిగా కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ నేషనల్ యూత్ డే, జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. వివేకానందుని స్ఫూర్తిగా యువతంతా ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రము ముందుకు పోతా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఈ రోజున మా బీసీలు, మా ఎస్సీలు, మా ఎస్టీలు అని మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయం దగ్గరకు వచ్చేసరికి అసలు స్వరూపము బయటపడుతూ ఉంది అభ్యర్థుల ఎంపికలు. ఈ రోజున నమ్ముకున్నటువంటి నాయకులందరినీ కూడా నట్టేట ముంచినటువంటి పాపం జగన్మోహన్ రెడ్డికి దక్కుతూ ఉంది. మామూలుగా నేను కూడా గతంలో చాలాసార్లు ప్రెస్ మీట్లో కానీ పబ్లిక్ మీటింగ్స్లో కానీ చాలాసార్లు చెప్పాను, నాయకులు అనేవాళ్ళు ప్రజాస్వామ్య వ్యవస్థలో చాలా ప్రాధాన్యత ఉంటుంది. నాయకులకు చాలా గౌరవం, ప్రాధాన్యత ముఖ్య, వాళ్ళ ప్రాధాన్యత కూడా ఖచ్చితంగా ఉంటుంది ప్రజాస్వామ్యంలో. అది ఏ రాజకీయ పార్టీలో అయినా వాళ్ళు ప్రాతినిధ్యం వహించవచ్చు. అటువంటి నాయకుల్ని నమ్మించి గొంతుకు వస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నాడా, పార్టీ అధినేత ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి కాకపోతే ఇంకొకరు లేరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైతే బీసీల పేరు మీద జపం చేస్తూ సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద ఎన్నికల్లో ఓట్లు అడగాలని ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఎందుకు బీసీ నాయకులు, ఎమ్మెల్యేల స్థాయి వ్యక్తులు, ఎంపీ స్థాయి వ్యక్తులు మీ పార్టీకి రాజీనామా చేస్తున్నారు, పదవులకు రాజీనామా చేసి బయటకు పోయేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో తలెత్తుతున్నాయో ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, యువకులు కూడా, యువత కూడా పెద్ద ఎత్తున ఆలోచన చేసుకోండి. ఈరోజున నేషనల్ యూత్ డే రోజు ఈ మాట అడుగుతున్నాను మిమ్మల్ని. సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద ఎన్నికలు జరుపుకుందాం అనుకుంటున్నాడు, కానీ నిజంగా సోషల్ ఇంజనీరింగ్ చేయాల్సినటువంటి వ్యక్తి సంజీవ్ కుమార్ గారు ఎంపీగా పద్మశాలి కులానికి చెందినటువంటి వ్యక్తి, పార్టీకి రిజైన్ చేసినాడు. ఇంకా పదవి కాలం ఉండగానే పదవికి రిజైన్ చేసినాడు. ఎందుకు ఈ పరిస్థితులు తలెత్తినాయి? అదే రకంగా పెనమలూరు ఈయన పార్థసారథి గారు, ఉయ్యూరు ఎమ్మెల్యే, గతంలో మంత్రిగా పనిచేసినారు పార్థసారథి గారు, ఎందుకు రాజీనామా చేసినారు? ఎస్సీ అతను ఒక అతను చెప్తున్నాడు, అసలు ఏదో ఎస్సీలు అంటే మేము చాలా ఇదిగా అనుకున్నాం కానీ ఈ రకంగా ఎస్సీలు మాత్రమే గొంతుకు వస్తాడని అనుకోలేదని చెప్పేసి ఒక ఎస్సీ ఎమ్మెల్యే మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో డబ్బుకు ప్రాధాన్యత మాత్రం ఇచ్చే పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఏ రకంగానూ సోషల్ ఇంజనీరింగ్ అనే పేరు మీద ప్రజాస్వామ్యంలో ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించుకోవడానికి, ఆర్థికంగా బలోపేతం కావడానికి ఆయన చుట్టూ ఉన్నటువంటి ఒక నలుగురు ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఈ రోజున బలపడినారు. కానీ ఎక్కడ కూడా సోషల్ ఇంజనీరింగ్ ఈ రాష్ట్రంలో జరగలే. ఈ రోజున యువత నేషనల్ యూత్ డే రోజున ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలా? యువతకు మీరు ఇచ్చినటువంటి హామీ ఏమైంది? ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున మీరు చెప్పినటువంటి జాబ్ క్యాలెండర్ ఏమైంది? ఫీజు రీయింబర్స్మెంట్ ఏమైంది?
అదే రకంగా విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. నిరుద్యోగ యువతని మత్తులో జోగే రకంగా పరిపాలన అందిస్తున్నటువంటి ఘనత కానీ, మత్తు పదార్థాల వ్యాపారంలో ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులే సాక్షాత్తు ముఖ్యమంత్రి హస్తమే ఉందని చెప్పి అభియోగాలు వచ్చేటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతోంది. గంజాయి వ్యాపారానికి మూలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంటున్నాయి. ఈ రోజున కదిరి మా నియోజకవర్గంలో కూడా చెప్తున్నారు, పెద్ద ఎత్తున యువత గంజాయికి బానిసలైపోయినటువంటి పరిస్థితులు, యువత నిర్వీర్యమవుతున్నటువంటి పరిస్థితులు, వీటన్నింటినీ కూడా యువత ఆలోచన చేసుకోవాలా, రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసుకోవాలా, ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఒక్క పరిశ్రమ అంటే ఒక్క పరిశ్రమ వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఏదైనా పరిశ్రమలు వస్తే కూడా అనంతపురం జిల్లాలో అయితే ఈ రోజున పెద్ద ఆర్టికల్ వచ్చింది. ఒక ఎమ్మెల్యే ఆయన సోదరులు కలిసి ఒక పరిశ్రమ రాకుండా డబ్బు డిమాండ్ చేసి పరిశ్రమ పారిపోయేటువంటి పరిస్థితులు కల్పించినటువంటి ఘనత కూడా ఈయనకే దక్కుతుంది. కియా పరిశ్రమ చంద్రబాబు నాయుడు గారు తెస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు 15,000 మందికి ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి, అదే రకంగా ఉద్యోగ భద్రత కల్పించినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హయాంలో జరిగినటువంటి వాస్తవ పరిస్థితుల్ని ప్రజలందరూ గమనించుకోవాలి. దానికి అనుబంధంగా రావాల్సినటువంటి పరిశ్రమలు ఈరోజు తరలిపోతూ ఉన్నాయి. ఎందుకు కానీ తరలిపోతా ఉన్నాయి? ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించాలంటే కేవలం అదాని గారు మాత్రమే గుర్తుకొస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే వ్యాపార సంబంధాలు, ఆయనకున్నటువంటి వ్యాపార సంబంధాలు. ఇంతటి రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఆ రాష్ట్రం అధోగతి పాలవుతుందని చెప్పడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 4.5 సంవత్సరాలుగా జరిగినటువంటి పరిపాలన, ఏర్పడినటువంటి ప్రభుత్వం తీరే ఒక కేస్ స్టడీ ఈ దేశంలో అని చెప్పి మేము ప్రజలకు తెలియజెప్తున్నాం. ప్రజలు కూడా ఆలోచన చేసుకోండి. ఎన్నికల దగ్గరలో రాబోతా ఉన్నాయి, సార్వత్రిక ఎన్నికలు. ఖచ్చితంగా వీటన్నిటినీ బేరీ చేసుకుని వచ్చే రోజుల్లో మీరు ఆలోచన చేసుకొని ఓటేయండి. చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే మాత్రమే ఈ రాష్ట్రానికి మళ్ళీ పూర్వవైభవం వస్తుంది, అభివృద్ధి పదంలో ముందుకు పోతారు. యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితులు ఉంటాయి రాష్ట్రంలో అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజున ఏదైతే సోషల్ ఇంజనీరింగ్ పేరు మీద ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందినటువంటి నాయకుల గొంతుకు వస్తున్నటువంటి వాస్తవ పరిస్థితులకి ముఖ్యమంత్రి ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజలు కూడా బుద్ధి చెప్పడానికి, తీర్పు చెప్పడానికి బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీ వర్గాలు సంసిద్ధంగా ఉన్నాయని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా ఆయన సామాజిక వర్గంలో కూడా పాపం చిన్న సైజు ఎవరన్నా లెగసీ లేకుండా వచ్చినటువంటి అభ్యర్థులు కానీ నాయకులు కానీ ఎవరైనా ఉంటే, ఇప్పుడు కదిరి నాయకుడిని తీసుకోండి, కదిరి సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన కూడా గొంతు కోసేసినాడు. కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తిని కూడా గొంతు కోసేసినాడు. ఎవరిని స్పేర్ చేయడం లేదు. అసలు ఆయనకు డబ్బు తప్పితే వేరే ప్రాధాన్యత లేదు. ఎక్కడ మనుషులకు విలువ లేదు, నాయకులకు విలువ లేదు. ఇటువంటి పార్టీ అవసరమా అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా ఆలోచన చేసుకోమంటున్నారు.